యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల ప్రెస్ క్లబ్. చెప్పుకుంటే గబ్బు, రాజకీయ నాయకుల డబ్బు, సిగ్గు సిగ్గు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల్లో ఒకవైపు ప్రెస్ అంటూ ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేశారు. ఇది మంచి శుభ పరిణామమే అనుకున్నా. రైతుల సమస్యల కోసం, విద్యా సమస్యల కోసం, ఉద్యోగుల సమస్యల కోసం, నిరుద్యోగుల సమస్యల కోసం రాజకీయ నాయకులు గళం విప్పేందుకు, అటు తర్వాత నిజమైన విలేకరులు ప్రజలకు, పులివెందుల ప్రజానీకానికి సహాయ సహకారాలు అందించేందుకు, ప్రజలు కూడా ప్రెస్ క్లబ్కు వచ్చి వారి సమస్యలు చెప్పుకునేందుకు మంచి శుభ పరిణామంగా అనుకుని ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేయించారు. సరే, ప్రెస్ క్లబ్ ఏర్పాటు అయ్యింది. ఈ ప్రెస్ క్లబ్ ఏర్పాటు ప్రధాన కారణం మొత్తం అంతా కూడా రాజకీయ నాయకులు ఎంపీ అవినాష్ రెడ్డి అయితేనేం, పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి అయితేనేం, ఇతర చిన్న చిన్న నాయకులు వైకాపా నేతలు అయితేనేం, తెలుగుదేశం నేతలు అయితేనేం చందాల రూపంలో లక్షలు ఇచ్చారు. కొందరు యాభై వేలు ఇచ్చారు, కొందరు లక్షలు ఇచ్చారు, మరికొందరు లక్ష ఇచ్చారు, మరికొందరు ఫర్నిచర్, మరికొందరు ఏసీలు. ఈ విధంగా దాతలు ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చారు. సరే, ప్రెస్ క్లబ్ ఏర్పాటు అయ్యింది. ఎంపీ అవినాష్ రెడ్డితో ప్రారంభించారు. ఎంపీ అవినాష్ రెడ్డి ఈ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన మాట్లాడాడు. ఈ వీడియో చూస్తూ ఉన్నారు కదా పక్కన, ఆయన కూడా మాట్లాడారు. ఆ సందర్భంగా ప్రెస్ క్లబ్లో విలేకరుల సమస్యలను తీరుస్తామని, విలేకరులకు అందుబాటులో ఉంటామని ఆయన ఎంపీ అవినాష్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి హామీ ఇచ్చాడు. పేరు కూడా వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్. సరే, ముందుకు వచ్చారు. అప్పట్లో వైకాపా పార్టీ ఉండింది కనుక వైకాపా నేతలే దాతలుగా ముందుకు వచ్చారు. ప్రారంభోత్సవ కార్యక్రమం ఎంపీ అవినాష్ రెడ్డి అనంతరం మొట్టమొదటిసారిగా ప్రెస్ మీట్ను బీటెక్ రవి అదే క్లబ్లో ఏర్పాటు చేశాడు. ఈ విధమైన ప్రెస్ క్లబ్ ఏర్పాటు జరిగింది. సరే, మంచి పరిణామమే అనుకున్నాం.
ఒక నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, ప్రెస్ ప్రెస్ క్లబ్ మూతపడింది. అనివార్య కారణాల వల్ల మూతపడింది అనుకోండి. అటు తర్వాత ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు లక్షలాది వసూలు చేశారు కొంతమంది రిపోర్టర్లు. వారిలో వారు లొసుగులు పొసుగులు విభేదాలు వచ్చాయి. ప్రెస్ క్లబ్ మూతపడింది. దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. దాదాపుగా రెండు ఏళ్ళు కావస్తుంది. ఇప్పటికీ ఆ ప్రెస్ క్లబ్ ప్రారం ప్రారంభమైందే కానీ ఆ ప్రెస్ క్లబ్లో ఇంతవరకు ప్రజలు వచ్చి, నాయకులు వచ్చి వారి సమస్యలను వివరించే పరిస్థితి లేదు. సరే, ఈ విషయం పక్కన పెడితే లక్షలు ఇచ్చారు ఎవరు? ఇరు పార్టీ నాయకులు, తెలుగుదేశం అయితేనేమి, వైకాపా పార్టీ నాయ వైకాపా అయితేనేమి. ఈ లక్షలు ఇచ్చిన నాయకులు ప్రశ్నించరా? సరే, నాయకులు ప్రశ్నించరు, ఏమో పులి పులివెందుల విలేకరులతో మనకెందుకులే, వాళ్ళని గెలుక్కుంటే మనకు లేనిపోని సమస్య అని లక్షలు ఇచ్చినటువంటి రాజకీయ పార్టీ నాయకులు విలేకరులను ప్రశ్నించలేదు అనుకోండి. ఎందుకు మా డబ్బు వాడుకున్నారు, ప్రెస్ క్లబ్ను ఎందుకు ప్రారంభించలేదు అని పులివెందులలో నాయకులు ప్రశ్నించే స్థితి లేదు అంటే, పులివెందుల విలేకరులు అంటే అది భయమో భక్తో అర్థం కాదు. ఆలోచించుకోవాల్సింది ఎవరు? అటు తర్వాత రెండేళ్ళు కావస్తున్న ఈ ప్రెస్ క్లబ్ అంశంగా నా Rama Rajyam ఛానల్లో నిజానిజాలు బయట పెట్టా. నిజానిజాలు బయట పెడితే Rama Rajyam ఛానల్లో వార్తా కథనం బాగా ఇచ్చాడు, ఆ డబ్బు ఏమైంది అని దాదాపుగా ఇచ్చినటువంటి ఎవరు విలేకరులు పులివెందుల్లో ప్రెస్ క్లబ్కు ఇచ్చినటువంటి వెయ్యి రూపాయలు కావచ్చు, అటు తర్వాత ఐదు వందలు కావచ్చు, వెయ్యి రూపాయలు సభ్యత్వం, అటు తర్వాత ఏదో ఎల్ఐసి అంట, ఏదో ఇళ్ళ ఇళ్ల నిర్మాణం అంట, దానికి ఐదు వందలు, వెరసి పదహైదు వందలు, మొత్తం ముప్పై మంది ఇచ్చారు అన్న ఆరోపణలు ఉన్నాయి. దీని మీద కూడా మా డబ్బులు మాకు ఇవ్వండి అని ఆ ప్రెస్ క్లబ్ యొక్క నిర్వాహకులను అడిగితే, మీకు రసీదు ఉందా, రసీదు ఉంటే మా దగ్గరికి రండి, మీ డబ్బులు మీకు ఇస్తాము, ధైర్యంగా ముందుకు రండి అని షటైర్లు మళ్ళీ, అది కూడా ఏదో ఒరిజినల్ ప్రింట్ మీడియా అంట. ఒరిజినల్ ప్రింట్ మీడియా చూడు ఏ విధంగా ఉందో.
ఆ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఓ group channel original print media, ఆ ఒరిజినల్ ప్రింట్ మీడియాలో ప్రశ్నించారు, నిజమైన రసీదులు ఉంటే మా వద్దకు రండి అని. చూడు ఎంత విడ్డూరంగా ఉందో, ఎంత అసహ్యం వేస్తుందో, పులివెందుల్లో కూడా ఇటువంటి రిపోర్టర్లు ఉన్నారా అని. పైగా ఆ ఒరిజినల్ ప్రింట్ మీడియాలో ఆ అడ్మిన్ నన్ను తొలగించాడు అని ఆరోపణలు ఉన్నాయి. ఒరిజినల్ మీడియా ఎవరు? అడ్మిన్ ఎందుకు నా దాంట్లో నుంచి నా పేరు తొలగించాడు, నా ఫోన్ నెంబర్ తొలగించాడు? ఎవరు ఒరిజినల్ ప్రింట్ మీడియా, ఎవరు నిజమైన మీడియా? అర్థం చేసుకోవాల్సింది పులివెందుల ప్రజానీకం, రాజకీయ నాయకులు. అటు తర్వాత సరే రసీదు చూపించాలి అంట. ఇదే విషయాన్ని ఎంపీ అవినాష్ రెడ్డి ఆయన కూడా చందా ఇచ్చాడు. ఎంపీ అవినాష్ రెడ్డి ఏమయ్యా ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసి రెండేళ్ళు అవుతుంది, మూతపడింది, మా డబ్బులు ఏమైనాయని ఎంపీ ప్రశ్నిస్తే మీ దగ్గర రసీదు ఉందా ఎంపీ గారు అని ఎంపీని ప్రశ్నిస్తారా? వైఎస్ అవినాష్ రెడ్డిని ప్రశ్నిస్తారా? ఇదే విలేకరులు. పోనీ బీటెక్ రవి, అయ్యా నేను చందా ఇచ్చా, మీరు ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయలేదు, ఆ డబ్బులు ఏమైనాయని ప్రశ్నిస్తే బీటెక్ రవిని మీరు అడుగుతారా రసీదు ఉందా అని? ఏమిటి ఈ పొద్దుబోని మాటలు, తిక్క మాటలు, ఎర్రి మాటలు? మేధావులు మళ్ళీ రిపోర్టర్లు అంతో ఎంతో చదివింటారు రిపోర్టర్లు. ఇదే ప్రశ్న ఒక సభ్యత్వం మా డబ్బులు మాకిండని ఒక విలేకరి ఆయన బాధ, ఇంకొక విలేకరి ఆయన బాధ, కొంతమంది విలేకరులు బయటపడలేని విలేకరులు ఎందుకు వచ్చింది నా వీళ్ళతో సిగ్గు బగ్గు ఏమీ లేదన్నా, వీళ్ళతో ఎందుకున్నా నువ్వు పోరాడుతున్నావు అని అన్నారు. కానీ సిగ్గు ఎగ్గు లేదు, కరెక్టే, ప్రజల దృష్టికి తీసుకుని వెళ్ళాలి కదా. ఒక రిపోర్టర్ అన్నాక ప్రెస్ క్లబ్ మూలాన్ని ప్రజల దృష్టికి తీసుకుని వెళ్ళాలి కదా, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకొని వెళ్ళాలి కదా అనే ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ క్లబ్ మీద పుంకాలు పుంకాలుగా వార్తా కథనాలు ఇస్తున్నా. ఇదే ప్రశ్న అడగండి, ఒక సభ్యత్వం మీ దగ్గర రసీదు ఉందా అన్నారు కదా, ఎంపీ అవినాష్ రెడ్డిని అడుగుతారా, బీటెక్ రవిని అడుగుతారా మీకు రసీదు ఉందా అని? వాళ్ళు నా డబ్బులు ఏమైనాయి, ప్రెస్ క్లబ్ ఓపెన్ చేయలేదు, డబ్బులు ఇవ్వండి అని అడిగితే, మిగతా నాయకులు అడిగితే, చిన్న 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 నాయకులు కూడా ఇచ్చారు, వాళ్ళను కూడా రసీదులు అడుగుతారా? ఏమిటి ఈ ప్రశ్న? సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే నిజానిజాలు ఒరిజినల్ ప్రింట్ మీడియా ఎవరిది ఒరిజినల్ ప్రింట్ మీడియా, ఎవరు డూప్లికేట్ ప్రింట్ మీడియా? నాదా మీదా? నిజాలు చెప్పండి, నిజానిజాలు బయటికి తీయండి. ఇంకొక అంశం, కొసమెరుపు. రాజకీయ నాయకులు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. చందాలు ఇచ్చినటువంటి రాజకీయ నాయకులు కూడా, ఇరు పార్టీ నాయకులు దీని మీద దృష్టి పెట్టాలి. మీరు ప్రశ్నించకుంటే పులివెందుల ఉన్నటువంటి రిపోర్టర్లకు భయపడినట్లా, లేక నిజానిజాలు బయటపెట్టి లక్షలు స్వాహ. అది కాక మున్సిపాలిటీ మూడు రూములు వేస్ట్ రెండు ఏళ్ల మంచి ఆ ప్రజల సొమ్మది. ఆ విధమైన నష్టపరిహారానికి ఎవరు బాధ్యులు? రాజకీయ నాయకుల, ప్రెస్ క్లబ్కు సంబంధించిన విలేకరుల? ఒకసారి ఆలోచించ ఆలోచించి నిజానిజాలు బయట పెట్టాలి అన్నదే నా ఈ వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ ధేరంగల కృష్ణయ్య. నమస్తే.